తన ఆశ్రమం నిత్య ఆరోగ్య సన్నిధి వేదికగా అందరూ ఆరోగ్య భాగ్యాలను సొంతం చేసుకోవడానికి అవసరమైన సహజ మార్గాలను తెలియజెప్పే కృషి చేస్తున్న మహామనిషి మాడుగుల సురేష్ గారు. ఈ క్రమంలో అచంచలమైన అంకిత భావంతో వేలాది మందికి తన వైద్య విధానాల ద్వారా కొత్త వెలుగులను ప్రసాదించారాయన. శ్రీకాకుళం జిల్లా పొందూరుకు చెందిన ఆయన రెండు వేల పదిలో తన వైద్య విద్యను ప్రారంభించారు. రాజీవ్ దీక్షిత్, బీకేఎస్ అయ్యంగార్ శిష్యరికంలో ఆయన పంచగవ్య విద్యాపీఠంలో తన విద్యను కొనసాగించారు. పంచగవ్య వైద్యునిగా పేరు పొందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో చిన్నమ్ములు భాస్కర్ దంపతులకు జన్మించారు. ఆరోగ్యకరమైన అభ్యాసాలను పరిచయం చేసి అందరి జీవితాల్లో ఆనంద మకరందాలను పరిచయం చేసిన గొప్ప శ్రామికుడాయన. ఆయనను అందరూ ప్రేమతో Gomata Suresh పిలుచుకుంటారు. మనిషి ఆనందంగా జీవించడానికి అవసరమైన గో ఉత్పత్తులను ఇప్పటివరకు యాభైకి పైగా తయారు చేసి జనాలలోకి తీసుకువెళ్లడమే కాకుండా వాటిని ఎలా తయారు చేసుకోవాలో స్వయంగా అవగతం చేసిన మహామనిషి ఆయన. గోశాల, యోగాక్రియలు, సాత్విక ఆహారం, ప్రకృతి పరిరక్షణ లాంటి సహజ సిద్ధమైన పద్ధతులను పరిచయం చేసిన ఆయన యోగా అభ్యాసకుడిగా కూడా పేరుగాంచారు. ఈ క్రమంలో జాతీయ స్థాయి యోగా ఆసన పోటీలలో మూడుసార్లు బంగారు పతకాలను కూడా సాధించారు. అలాగే జేసీఐ వారి ద్వారా కమలపత్రాన్ని కూడా అందుకున్నారు. ప్రజారోగ్యం పట్ల, మానవీయ విలువల పట్ల ఆయనకున్న అచంచలమైన అంకితభావాన్ని గమనించిన ఆయన శ్రీమతి సీతమ్మగారు కూడా ఆయనతో పాటు ప్రయాణం చేస్తూ వేలాది మంది పెద్దలు, పిల్లలను ఆరోగ్యకరమైన జీవనశైలి వైపు నడిపించారు. అలాగే తమ ఆరోగ్య సన్నిధిలో గవ్య చికిత్స మరియు మర్మ యోగా చికిత్సలను నిర్వహిస్తూ ఎంతో మందికి ఆనందకరమైన ఆరోగ్య భాగ్యాలను సొంతం చేస్తూ సహజ సంప్రదాయ చికిత్సా విధానాలతో ప్రజలకు సేవ చేస్తున్న Gomata Suresh గారి సేవలు అనన్యం, అనన్య సామాన్యం.